Shri గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున అక్టోబర్ మాసంలో మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందామా. మేషరాశి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే కృత్తిక ఒకటో పాదం మేషరాశి వస్తాయండి. అయితే ఈ రాశి ఉన్న స్త్రీలకి పురుషులకి ఈ అక్టోబర్ మాసంలో చాలా యోగదాయకం ఉందమ్మా. గ్రహ సంచారం బాగుంది. అన్ని విధాల అన్ని రంగాల వారికి అన్ని రకాలుగా బాగుందమ్మా. మీరు సందేహం పడాల్సిన పని అయితే లేదు. అయితే ఈ రాశి వారు గతంలో రెండు మూడు నెలలుగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు, కొన్ని ఈతి బాధలు ఎదుర్కొన్నారు. కానీ ఆ ఇబ్బందులు, ఆ ఈతి బాధలు అన్నీ కూడా మబ్బు వీడినాడు విడిపోయిన చెప్పుకోవచ్చమ్మా. ఇకపోతే ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, ఆర్థిక లావాదేవీలు సెట్ అవుతాయి. అలాగే రావాల్సిన బాకీలు మీకు వసూలు అవుతాయి. కాకపోతే ఏంటంటే ఈ మాసం మీకు అనవసరమైన ఖర్చులు, అధిక ఖర్చులు, అలాగే శుభమూలక ధనం వ్యయం అవుతుంది. అయితే దేని మీదైనా ఇన్వెస్ట్ చేసేటప్పుడు మాత్రం మీరు ఆలోచించండి. కాస్త మనం పెట్టుబడి పెట్టేటప్పుడు అది ఎంతవరకు సమంజసమో అనేది ఆలోచించి పెట్టుబడి పెట్టండి. కొన్ని విషయాల్లో అనుభవజ్ఞుల సలహా తీసుకుంటే మంచిది. కొన్ని విషయాల్లో అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. ఇకపోతే మీకు ఈ మాసంలో కొత్త వారు పరిచయం అవుతారు. దయచేసి వారిని నమ్మి ధనం కానీ బంగారం కానీ ముఖ్యమైన పత్రాలు కానీ దయచేసి ఇవ్వద్దు. పాత మిత్రులను కలుసుకుంటారు, వారితో సంభాషణ మీకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇకపోతే ప్రయాణాల విషయంలో కాస్త జాగ్రత్త వహించండి. దూర ప్రయాణాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు. అలాగే నూతన వ్యవహారాలకు శ్రీకారం చుడతారు. కొత్త కొత్త ప్రణాళికలు వేసుకుంటారు, అమలు చేస్తారు, మీరు విజయవంతం అవుతారు. ఇక ప్రభుత్వ పరంగా సంబంధించింది వ్యవహారాలు పూర్తవుతాయి. ప్రభుత్వ సంబంధించిన వ్యవహారాలు పూర్తవుతాయి. పెద్ద పెద్ద వాళ్ళని కలుసుకుంటారు మీరు ఈ మాసంలో. పెద్ద పెద్ద రాజకీయ నాయకులను కలుసుకుంటారు. మీకు కావాల్సిన పనులన్నీ చేయించుకుంటారు. అలాగే ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. ఏది ఏమైనా సరే వృత్తిపరంగా బాగుందండి మీకు ఈ మాసం. వృత్తిపరంగా బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తిలో రాణింపు ఉంటుంది. మీ స్కిల్ ఏదైతే ఉందో అది బయటపడుతుంది. మీ స్కిల్ ఉంది కదా, అది బయటపడుతుంది. మీరు డెవలప్మెంట్ అవడానికి అవకాశ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఇతర దేశంలో ఉన్నవారు, ఈ రాశుల వారు కూడా మీకు కూడా బాగుందండి. ఏదైనా కంగారు పడాల్సిన పని అయితే లేదు. అయితే ఏదైనా సరే ఈ రాశి వారికి అన్ని రకాలుగా యోగదాయకం ఉంది కాబట్టి ప్రయత్నాలు చేసుకోండి. గురుగారు ఇదివరకు గతంలో ప్రయత్నం చేసుకున్నాము, సెట్ అవ్వలేదంటే సరే, గతంలో మీ టైం బాగాలేదు, ఇప్పుడు టైం బాగుంది, ప్రయత్నం చేసుకోండి. దీంట్లో కొంతమంది బద్దకస్తులు ఉన్నారు, బద్దకస్తులు కూడా బద్దకాన్ని విడనాడి మీరు ప్రయత్నం చేసుకుంటే మీరు సక్సెస్ అవుతారు. ఇకపోతే రియల్ ఎస్టేట్ వర్క్ బాగుందండి, రియల్ ఎస్టేట్ వర్క్ బాగుంది, మోటార్ వీల్ వర్క్ బాగుంది, ప్రైవేట్ కాంట్రాక్ట్స్ ఎవరైతే ఉన్నారో మీకు బాగుంది, మంచి మంచి కాంట్రాక్ట్లు వస్తాయి. ఇక స్పెక్యులేషన్ లాభిస్తుంది. అలాగే అన్ని రకాల వ్యాపారస్తులకి బాగుంది, కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు. జాయింట్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీకు కూడా బాగుందండి, మంచి లాభాలు వస్తాయి. ఇక సినిమా రంగం వారు, సినిమా టీవీ కళారంగంలో వారు ఎవరైతే ఉన్నారో మీకు కూడా బాగుందండి. అంటే అన్ని రకాల డిపార్ట్మెంట్ వరకు బాగుందండి. మీకు సువర్ణ అవకాశాలు రావడానికి అవకాశం ఉంది, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అయితే రాజకీయ నాయకులకి బాగుందండి, ప్రజలు మంచి గుర్తింపు తెచ్చుకుంటారు, మన్ననలు తెచ్చుకుంటారు, మీరు మీకు సన్మానాలు జరుగుతాయి. కాకపోతే ఏంటంటే మీకు తెలియని శత్రువులు ఉంటారు, అది మా తస్మాత్ జాగ్రత్త. ఆ విషయం మీరు జాగ్రత్త వహించండి. ధనం మాత్రం మంచి నీళ్ళ ఖర్చు అవుతుంది. ఇక చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీకు అన్ని రకాలుగా బాగుందమ్మా, చక్కగా చదువుతారు, కానీ శ్రద్ధగా చదవండి. ఇతర వ్యాపకాలు ఏమీ పెట్టుకోవద్దు దయచేసి. ఇకపోతే వివాహం అయ్యే అమ్మాయిల అబ్బాయిలు కూడా వివాహ ప్రయత్నాలు చేసుకోండి, మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి వారికి నేను చెప్పిన పరిహారాలు చెప్తాను ఈ మాసంలో. ఆ పరిహారాలు చేసుకోండమ్మా మీరు, మీకు అంతగా అందరికీ కూడా శుభం జరుగుతుంది. అది ఏమిటంటే ముఖ్యంగా మీరు ఈ మాసంలో ఆంజనేయ స్వామి దేవాలయం వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మంగళవారం శనివారం ఆంజనేయ స్వామి దేవాలయం వెళ్ళండి. అలాగే మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించుకోండి. ఒకసారి ఎర్రటి వస్త్రంలో కిలో కందులు మూట కట్టి అయ్యగారికి దానం చేయండి, అక్కడ బ్రాహ్మణుడికి దానం చేయండి, అంతే. ఇకపోతే ముఖ్యంగా మీకు చెప్పవలసింది, అక్టోబర్ మాసంలో దీపావళి అమావాస్య వచ్చింది. ఈ అక్టోబర్ మాసంలో దీపావళి అమావాస్య వచ్చింది. చక్కగా లక్ష్మీదేవి పూజ చేసుకోండి, లక్ష్మీదేవి పూజ చేసుకోండి అందరూ కూడా చక్కగాని. ఇక రెండో విషయం ఏంటంటే ఆ మన్నా నుంచి కార్తీక మాసం ప్రారంభం. కార్తీక మాసం ప్రారంభం. ఈ కార్తీక మాసం అనేది అన్ని మాసాల్లో కల్లా చాలా విశిష్టమైన మాసం. శివకేశవులు ఇద్దరికన్నా చాలా ప్రీతికరమైన మాసం.
మన యొక్క దోషాలు పోగొట్టుకోవడానికి గల అవకాశమైన మాసం. కాబట్టి అందరూ కూడా శివాలయంలో దర్శించుకోవడం, అభిషేకాలు చేయించుకోవడం, అలాగే అన్ని రకాల పళ్ళరసాలతో అభిషేకం చేయించుకోవడం, అంటే యథాశక్తి శక్తి ఉన్నవారు. అయ్యా గురువుగారు మాకు శక్తి లేదండి అయ్యా అంటే ఒక చక్కగా ఒక రాగి చెంబుతో నీళ్లు తీసుకెళ్ళి ఆ శివుడికి సమర్పిస్తే చాలు. శివలింగం మీద వేస్తే ఆయన సంతుష్టి అవుతాడు, సంతుష్టి అవుతాడు, ఏం పర్వాలేదు. ఇకపోతే ఈ యొక్క కార్తీక మాసంలో ముఖ్యంగా మీరు మీ ఇంట్లో కానీ దేవాలయంలో కానీ చక్కగా సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి అమ్మా. సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి. వీలైతే ఇంట్లో చేసుకోండి, నలుగురు పిలిచి భోజనం పెట్టుకోండి. లేదంటే అయ్యా మాకు వల్ల కాదంటే శుభ్రంగా దేవాలయంలో చేయించుకోండి. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యొక్క అమావాస్య రోజున, ముఖ్యంగా ఈ దీపావళి అమావాస్య రోజున ఎవరన్నా పితృదేవతలు ఉంటే, పితృదోషాలు ఉంటే తప్పనిసరిగా అమావాస్య రోజున పితృ తర్పణాలు వదలండి. పితృదేవతల శాంతి నిమిత్తం స్వయంపాకం, బ్రాహ్మణులకు స్వయంపాకం దానం చేయండి. అలాగే అన్నదానంలో పాల్గొనండి. ముఖ్యంగా మూగజీవులకి ఆహారం పెట్టండి. ఈ మాసం అంతా మూగజీవులకి ఆహారం, గోమాతకి గడ్డి వేయండి, కుక్కలకి బిస్కెట్లు బ్రెడ్ పెట్టండి, అలాగే కాస్త పెరుగన్నం పెట్టండి. అలాగే పావురాలు ఉంటాయి, పావురాలకు జొన్నలు వేయండి. కాకులున్న ప్రదేశంలో తీపి అన్నం పెట్టండి, పిచ్చుకలు చిరుధాన్యం వేయండి. అలాగే భిక్షగాలు తారసపడితే, ముఖ్యంగా ఫిజికల్ హ్యాండీక్రాఫ్ట్స్ తారసపడితే తప్పకుండా వారికి తినడానికి ఏదో ఒకటి పెట్టండి, ఏదో ధన సహాయం చేయండి, అంతే చాలు. ఇలా చేసుకొని మీరు చక్కగాని అంతే, ఏవి దీంట్లో కంగారు పడాల్సిన పని అయితే లేదు. మీరు చక్కగా ధైర్యంగా ఉండండి, మనో నిబ్బరంగా ఉండండి, మనో ధైర్యంగా ఉండండి, అడుగు ముందుకు వేయండి, అడుగు ముందుకు వేయండి. మీరు సక్సెస్ అవుతారు, సక్సెస్ అవుతారు, సక్సెస్ అవుతారు. సర్వేజనా సుఖినో భవంతు, శుభం భవతు, స్వస్తి.